కరుణ, వయసు 20, కర్నూలు నుంచి అడుగుతుంది. విగ్రహాలను దేవుడు ఎందుకు పూజించమని ఎందుకు చెప్పాడా? ఏంటి యెహెజ్కేలు గ్రంథం చూడండి, ఏమంటే చూద్దాం. యెహెజ్కేలు గ్రంథం
20 అధ్యాయం
20వ అధ్యాయం, యెహెజ్కేలు గ్రంథం 20వ అధ్యాయం 39వ వచనం చూడండి.
39వ వచనం.
యెహెజ్కేలు గ్రంథం 20వ అధ్యాయం 39 చదవండి.
20 అధ్యాయం 39వ వచనం. ఇశ్రాయేలు ఇంటి వారలారా,
ఇశ్రాయేలు ఇంటి వారులారా,
మీరు నా మాట వినని యెడల
మీరు నా మాట వినని ఎడల
మీరు పెట్టుకున్న విగ్రహములను
మీరు పెట్టుకున్న విగ్రహములను మీకిష్టమైనట్టుగా పూజించుకొనుడి, కానీ మీ అర్పణల చేతనే మీ విగ్రహముల చేతను నా పరిశుద్ధ నామమును అపవిత్రపరచుకుడి అని ప్రభు అయిన యెహోవా సెలవిచ్చుచున్నాడు.
మీకిష్టమైనట్టుగా పూజించుకొనుడి. మీ అర్పణలు మీ
అంటే ఎందుకు అక్కడ వాళ్ళు కొలుచుకోమన్నాడు అని అంటే దేవతలనా దేవుళ్ళనా, దేవుడే పర్మిషన్ ఇస్తున్నాడని కాదు, వీళ్ళంతా దుర్మార్గులుగా మారిపోయారని నాన్న అక్కడ అర్థం. ఏనా అర్థమైందా మీకు? కారణం 38వ వచనం చదవండి, పైన సందర్భం కూడా చూద్దాం. దేవుడు ఆ మాట ఎందుకంటున్నాడు? 38, మరియు నా మీద తిరుగుబడిన వారి దోషము చేయు వారిని మీలో ఉండకుండా ప్రత్యేకించేదను. అంటే దేవుడి మీద తిరుగుబాటు చేసిన జనాంగం అన్నమాట వీళ్ళు. మీలో ఉండకుండా ప్రత్యేకించేదను, తాము కాపురమైన దేశంలో నుండి వారిని రప్పించేదను, కానీ నేను యెహోవానని మీరు తెలుసుకున్నట్లు వారు ఇశ్రాయేలు దేశంలో ప్రవేశింపరు. ఇశ్రాయేలు ఇంటి వారులారా, మీరు నా మాట వినని ఎడల మీరు పెట్టుకొనిన విగ్రహములను మీకు ఇష్టమైనట్టుగా పూజించుకోండి. అంటే నేను వద్దా, వెళ్ళిపోండి అక్కడికి పూజించుకోండి అంటే దేవుడు విసిగిపోయి ఉంటున్న మాట. అంతేగాని వాళ్ళు దేవుళ్ళు కాబట్టి అక్కడికి వెళ్ళిపోండి పూజలు చేసుకోండి వాళ్ళకి పరలోకం ఇస్తారని కాదు. అక్కడ ఇశ్రాయేలు చేసిన తప్పుడు పనులకు దేవుడు బాధపడి కుమిలిపోయి ఏం చేస్తారు? మీరు మారరు, మీరు మారాలండి, వెళ్ళండి, మీరు పెట్టుకుని అవే మీకు దేవుళ్ళు. కిందన అహరోను ఉన్నాడండి, మోషే పైకి వెళ్ళాడండి, మాకు అర్జెంటుగా దేవుడు కావాలి మా ముందు నడవడానికి, మరి ఏం చేయమంటారని అహరోను అడిగినట్టుగా మా చెవుల్లోని ముక్కుల్లోని పోగులని తీసి నీకు ఇస్తున్నాం, మాకు అర్జెంటుగా దూడం చేయి. ఒక దూడం చేసుకున్నారండి వాళ్ళు విగ్రహాన్ని. ఇదే మా దేవుడు ముందు నడిపించేది అని గంతులు వేశారండి, పండగ చేసుకున్నారండి. అదా ఎర్ర సముద్రం పాయలు చేసిందా దూడ? ఏమండి, ఐగుప్తు దేశంలో 10 సూచక్రియలు చేసిందా దూడ? మరి ఎంత మూర్ఖులుగా మారిపోయారేంటి అంటే వీళ్ళు ఎంత దేవునికి విరోధంగా వీళ్ళు పాపం చేస్తారో చూడండి. ఇన్ని అద్భుతాలు వాళ్ళు కల్లారా చూసినా సరే దేవుణ్ణి వాళ్ళు కాదనుకుంటున్నారు. ఒక జీవం లేని ఒక విగ్రహాన్ని, ఒక దూడను తమ దేవుడు అని అనుకుంటున్నారంటే వాళ్ళు ఏం చేయాలి చెప్పండి? అందుకే దేవుడు వాళ్ళని అప్పగించినట్లుగా రోమాపత్రికలో రాయబడింది చూడండి. దేవుడు విసిగిపోయి అంటున్న మాట రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం
28వ వచనం.
28 చూడండి. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 28వ వచనం అండి.
మొదటి అధ్యాయం 28వ వచనం. వారు తమ మనస్సులో
వారు తమ మనస్సులో దేవునికి చోటియనొల్లకపోయిరు గనుక చేరాని కార్యములు చేయుటకు దేవుడు భ్రష్ట మనస్సుకు వారిని అప్పగించిన.
దేవునికి చోటు నొల్లకపోయిరి గనుక చేయరాని కార్యములు చేయుటకు దేవుడు భ్రష్ట మనసుకు వారిని అప్పగించెను.
దేవుడే భ్రష్ట మనస్సుకు అప్పగించేశారట. అంటే అపవాదిని పిలిచి గోరా పట్టుకెళ్ళిపోయి అందరిని తీసుకెళ్ళి, ఒరే వెళ్ళిపోండి మీరు అందరూ నా దగ్గర ఎందుకున్నారు, గెట్ అవుట్, వెళ్ళిపోండి, మీ దేవుడు అయినా అపవాది దగ్గరికి వెళ్ళిపోండి.
భ్రష్టుడి దగ్గరికి పొండి అని ఈయనే కోరండి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాడు. చూడండి అక్కడ ఆ మాట అర్థం అదే. దేవునికి చోటు ఇవ్వలేదు కాబట్టి చేయరాని కార్యములు చేయుటకు దేవుడు భ్రష్ట మనస్సుకు వారిని అప్పగించెను.
అప్పగించు.
ఈయనే స్వయంగా వాళ్ళకి అప్పగించేశాడు. తనను ప్రేమించినప్పుడు, తన కాదనుకున్నప్పుడు ఇంకా దేవుడు వాళ్ళ వెంట ఎందుకు పడాలి చెప్పండి? క్షమిస్తాను, మన్నిస్తాను, రెండర్రా, నన్ను విడిచిపెట్టి వెళ్ళకండర్రా, మీ తప్పులు తెలుసుకోండర్రా, నేను మీ తండ్రినర్రా అని ఎన్నోసార్లు ఆయన మొరపెట్టాడు. కానీ అయినా వాళ్ళ చెవులకి ఎక్కలేదు. అయినా ఇంకా దేవుళ్ళు కాని వారిని దేవుళ్ళు అని వాళ్ళు అనుకుంటున్నప్పుడు ఏం చేయాలి? వెళ్ళండి, మీ విగ్రహాలు మీరే పూజించుకోండి. అది ఆ భావంతో అక్కడ చెప్పిన మాటే కానీ దేవుడు దాన్ని ప్రోత్సహిస్తున్నట్టు మాత్రం కాదు. ఓకేనా? God bless you.